ఎనభై ఏళ్లు నిండిన చలపతి అరుగుమీద కూర్చుని రేడియోలో వస్తున్న పాటలు వింటుంటే తన ఇంటి ముందు ఆగిన ఆటో కనబడింది. టౌన్ నుంచి ఆటో ఇంటి ముందు ఆగిందంటే నా బాల్య స్నేహితుడు రామచంద్రం వచ్చినట్టున్నాడు. నేను వాడికి రాసిన ఉత్తరం అందినట్టుంది అని మురిసిపోతూ ఆటోని చూస్తూ ఉంటాడు. చలపతి వయసున్న రామచంద్రం ఆటో దిగాడు. ఆటో అతనికి డబ్బులిచ్చాడు. ఆటో అతను వెళ్ళిపోయాడు. రామచంద్రాన్ని చూసి చలపతి చాలా సంతోషంతో లేచి నిలబడ్డాడు. తన కోసం అరుగు దగ్గర ఆనందంతో నిలబడిన చలపతిని చూసి రామచంద్రం కూడా చెప్పలేనంత సంతోషపడ్డాడు. రామచంద్రం చలపతి దగ్గరికి వచ్చాడు. ఒకరినొకరు చూసుకుని ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరూ అరుగు మీద కూర్చున్నారు. ఏమైందిరా చలం, చివరిసారిగా చూడాలనుందని ఉత్తరం రాశావు. ఎప్పుడు చనిపోతున్నావో ఎవరన్నా జ్యోతిష్కుడు చెప్పాడా ఏంటి? ఎవ్వరూ చెప్పలేదురా, నా మనసు కనిపించింది. నిన్న మొన్న రెండు రోజులు ఇదిగో ఇదే అరుగు మీద నిలబడి నీకోసం ఎంతో ఆశగా చూశాన్రా. కానీ నువ్వు రాలేదు. ఇంకా రావని ఎదురు చూడకుండా ఇదిగో ఇలా కూర్చొని పాటలు వింటున్నాను. నీ నుంచి ఉత్తరం వచ్చిన తర్వాత నేను రాకుండా ఉంటానా చలం? నీ నుంచి ఉత్తరం నిన్నే వచ్చింది, ఈరోజు వచ్చేశాను. నా మిత్రుడు పిలిచిన తర్వాత నేను రాకుండా ఉండటమా? ఒకవేళ నేను నీకంటే ముందే కాలం చేస్తే రాలేను గాని నేను బతుకున్నంత వరకు వస్తానే ఉంటాను, నిన్ను చూస్తానే ఉంటాను. పిల్లలు ఎలా ఉన్నారా? అందరూ బావున్నారా? ఆనందు, విహారీ, సుమతి ఈ మధ్య ఉన్న వచ్చెళ్ళారా? పోయిన వారమే ముగ్గురు వచ్చెళ్ళారా. వాళ్ళు పిల్లా పాపలతో చాలా సంతోషంగా ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదే కదరా. ఇలా ఇద్దరూ చీకటి పడే వరకు అరుగు మీద కూర్చొని మాట్లాడుకున్నారు. రాత్రి సమయంలో ఇద్దరూ ఇద్దరికీ నచ్చిన వంటల్ని చేసుకుని తిన్నారు. ఇంటి బయట ఒకే మంచంలో చల్లని గాలికి కూర్చున్నారు. ఒరే రామం, చెప్పరా, నేను నీ దగ్గర తీసుకున్న అప్పు గురించి పిల్లలకి చెప్పేశాన్రా. ఎంత పని చేశావురా, నేను చెప్పొద్దని వెయ్యిసార్లు చెప్పాను కదా. చెప్పే వరకు మనసెందుకు వినలేదురా. టౌన్ నుంచి ఓ రోజున ముగ్గుర్ని పిలిచి చెప్పేశాను. మరి పిల్లలేమన్నారా? ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇస్తామని గాని ఇవ్వమని గాని ఏదీ చెప్పకుండా వెళ్ళిపోయారు. ఇవ్వకపోయినా పర్వాలేదురా, వాళ్ళు బావుంటే అంతే చాలు. రామం, నాకెందుకో నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకోవాలనుందిరా.
అని చలపతి అడగ్గానే రామచంద్రం మనసు అల్లాడిపోయింది. ఒప్పుకున్నాడు. చలపతి రామచంద్రం ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. చలపతికి తన తండ్రిలో తలపెట్టి పడుకున్న అనుభూతి కలిగింది. రాము, నా చివరి కోరిక తీరుస్తావా? ఈ చివర అన్నది ఎప్పుడు నేర్చుకున్నావురా? ఉత్తరంలో చివరిసారిగా, ఇప్పుడు చివరి కోరిక. ఏమనిపిస్తుందిరా నీకు? నాకు నా ఊపిరేం చెప్తుందో అర్థమవుతుందిరా. ఏం చెప్తుందిరా నీ ఊపిరి? నిద్రలోనే నిన్ను తీసుకెళ్ళిపోతానని చెప్తుందా? ఊపిరి చెప్తుందంట ఊపిరి. కోపం తెచ్చుకోకురా రాము, నా చివరి కోరిక విను. మళ్ళీ చివర. సరేరా చలో, నీ చివరి కోరికేంటో చెప్పు. నేను చనిపోయిన తర్వాత నాకు తలకొరివి నువ్వే పెట్టాలరా. ఆ మాటకు రామచంద్రం కళ్ళల్లో కన్నీళ్లు కారాయి. ఇద్దరూ అలా స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. టౌన్లోని ఆనంద్ ఇల్లది. ఆనందు అతని భార్య సురేఖ కూర్చుని చలపతి చెప్పిన అప్పు గురించి వాదించుకుంటూ ఉంటారు.
మొత్తం మీరివ్వడానికి మాత్రం నేను ఒప్పుకోనండి.
మొత్తం కాకపోయినా రెండింతలైనా ఇవ్వాలి కదా సురేఖ.
ఇది మరీ బావుంది. రెండింతలు మీరెలా ఇస్తారండి? మీ దగ్గర డబ్బులేమైనా ఎక్కువగా ఉన్నాయా? లేదంటే డబ్బు చెట్టుకుందా?
సురేఖ, నా దగ్గర డబ్బులు ఎక్కువగా లేవు. అలాగని డబ్బులు కాసే చెట్టు లేదు. అయినా నేను ఇంటికి పెద్దవాణ్ణి కదా, రెండింతలప్పు మొయ్యాల్సిందే. సురేఖకి కోపం వచ్చింది.
చిన్నపాటి ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ మన అమ్మాయిని చదివించడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇంకా రెండింతల అప్పుని ఎలా కడతారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు?
అదంతా నేను చూసుకుంటానులే సురేఖ. నీ పుట్టింటి వాళ్ళు చేయించిన నగల్ని తాకట్టు పెట్టమని చెప్పనులే సురేఖ, నువ్వేమీ దిగులు పడకు.
నేను చెప్పినట్టు వినకపోతే పిల్లని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతాను.
నువ్వు మాత్రం నీ బంధువుల దగ్గర చుట్టాల దగ్గర పెట్టాల్సిన సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రం ప్రేమగా మాట్లాడుతూ ఎలాగైనా పెట్టాలి కదండి, లేదంటే పరువు పోతుంది, ఏదో ఒక విధంగా సర్దుబాటు చేయండి అని చెప్తావు కదా. సురేఖ ఏమీ మాట్లాడకుండా కోపంగా చూస్తుంది. మరిప్పుడు నేను కట్టాల్సిన సమయము సందర్భము వచ్చింది. ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా మాట్లాడడం లేదు సురేఖ? నీది మాత్రమే పరువు, నాది కాదా? అంతేనా నీ దృష్టిలో?
ఇప్పుడు నేను అలా అనలేదు కదా.
అనాల్సిన అవసరం లేకుండానే నాకు అర్థమయ్యేలా చేస్తున్నావు సురేఖ నువ్వు.
నేను మీ మంచి కోసమే చెప్పాను. దాన్ని మీరిలా అర్థం చేసుకుంటే నేను మాత్రం ఏం చేస్తాను చెప్పండి. అయినా అప్పు కట్టే బాధ మీకు లేనప్పుడు ఇంటిని చక్కబెట్టుకునేది నాకెందుకు చెప్పండి.
సురేఖ వెళ్ళిపోయింది. ఆనంద్ ఆలోచనలో పడ్డాడు. ఇక అది విహారీ ఇల్లు. బెడ్ మీద విహారీ దిగులుగా కూర్చుని ఉన్నాడు. అతని భార్య కావేరి పాలు తీసుకొచ్చింది. విహారీ తాగాడు. కావేరి బెడ్ మీద కూర్చుంది.
మావయ్య చెప్పిన అప్పు గురించి ఆలోచన చేస్తున్నారు కదా.
అవును కావేరి, నాన్న అప్పు చేసింది మాకోసమే. రేపు మనం అన్నయ్య వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడదాం.
బావగారితో ఏమని మాట్లాడదాం?
అసలు అప్పు గురించి అన్నయ్య ఏమంటాడో వినాలి కదా.
ఊరి పెద్దలు ఎవరైనా సరే ఉన్నది ఇద్దరే అన్నతమ్ములు కనుక అప్పుని సమానంగా పంచుకొని కట్టుకోమని చెప్తారు. బావగారు అదే అంటారు.
మొత్తం అప్పు ఆరు లక్షలు. అన్నయ్య మూడు లక్షలు, నేను మూడు లక్షలు కట్టాలి. అంతే కదా కావేరి?
సమానమనే మాట ప్రకారంగా అయితే అంతే. కానీ మనం చిన్నవాళ్ళం కదా, కొత్తగా పెళ్ళయింది. మూడు లక్షలు అప్పు కట్టడం అంటే కష్టమే కదండి.
కష్టమైనా కట్టడం తప్పదు కదా కావేరి.
బావగారిని రెండింతలు కట్టమని అడగండి. పెద్దవారు కదా, ఎంతో కొంత సంపాదించుకొని ఉంటారు కదా. ఏమంటారు?
అలా చెప్పడం తప్పు కావేరి, నేను అన్నయ్యతో ఆ మాట అనలేను. అసలు ముందు అన్నయ్య ఏమంటాడో వినాలిగా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమతి తన అత్తగారింట్లో భర్త దినేష్తో తన తండ్రి చలపతి చేసిన అప్పు గురించి మాట్లాడుతూ అన్నం తింటూ ఉంటారు. చిన్న పెద్ద అనే భేదాన్ని పక్కన పెడితే మామయ్య చేసిన అప్పుని మీ ఇద్దరన్నదమ్ములు సమానంగా పంచుకోవాలి సుమతి. ఇందులో వాదన లేదు, గొడవ లేదు, కొట్టుకునే పరిస్థితి అంతకంటే లేదు.
నేనొక మాట చెప్పనా మీకు?
చెప్పు సుమతి. సుమతి తన మనసులో మాట చెప్పింది. దినేష్ సంతోషపడ్డాడు. కూతురు అనిపించుకున్నావు సుమతి, అందరు ఆడపిల్లలు నీలాగే ఆలోచిస్తే చాలా బాగుంటుంది. నిన్ను మనసారా అభినందిస్తున్నాను అని మెచ్చుకున్నాడు. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు రామచంద్రం ఎంత లేపినా చలపతి లేవలేదు. చనిపోయాడు అని అర్థం చేసుకున్న రామచంద్రం బాధగా ఆనందు, విహారీ, సుమతిలకు విషయం చెప్పాడు. ముగ్గురు చలపతి ఇంటికొచ్చారు. తండ్రి శవాన్ని చూసి ఏడ్చారు. వాళ్ళకి తన చివరి కోరిక గురించి రామచంద్రం చెప్పాడు. అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు. రామచంద్రం తలకొరివి పెట్టాడు. చలపతి ఆత్మ గాల్లోకి లేచింది. తన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆయన తిథికర్మలు ముగిశాక ఒకరోజు రాత్రి రామచంద్రంతో సహా అందరూ బయట కూర్చొని అప్పు గురించి మాట్లాడుకుంటున్నారు. చలపతి ఆత్మ అలా గాల్లోనే తిరుగుతూ ఉంటుంది. తమ్ముడు, నేను పెద్దవాణ్ణి కనుక నాకు నాలుగు లక్షలు, నీకు రెండు లక్షలు, సరేనా తమ్ముడు? సురేఖ ముఖం మార్చుకుంది. అందుకు తమ్ముడు విహారీ ఒప్పుకోలేదు. లేదన్నయ్య, ఇద్దరం కొడుకులమే కదా, సమానంగానే పంచుకుందాం. నీకు మూడు లక్షలు, నాకు మూడు లక్షలు, సరేనా అన్నయ్య? ఇక మధ్యలో వాళ్ళ చెల్లెలు సుమతి కల్పించుకొని,
అన్నయ్యలు, నేను చెప్పేది కూడా వినండి. నేను కూడా ఆయన బిడ్డనే కనుక మూడు భాగాలు పెట్టాల్సిందే.
సుమతి చెప్పింది విని అందరూ షాక్ అయ్యారు. రామచంద్రం తేరుకొని, అమ్మా సుమతి, నువ్వు ఆడపిల్లవి తల్లి, అత్తారింటి నుంచి మాట వస్తుంది, నీ కాపురంలో కలతలొస్తాయి. అవును చెల్లి. వద్దు చెల్లి, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా, వద్దు. మీరైనా చెప్పండి బావగారు.
నేను ముందే మా ఆయనకి చెప్పానన్నయ్య. ఆయన సంతోషంగా ఒప్పుకున్నాడు. నాన్న సంపాదించిన ఆస్తిలో ఆడపిల్లకి బాగా ఉన్నప్పుడు నాన్న చేసిన అప్పుల్లో కూడా బాగా ఉంటుంది కదా. ఏం పెద్దనాన్న?
రామచంద్రం మురిసిపోతూ, తమ్ముడికి భారం కావద్దని అన్న, అన్నయ్యకి అధిక భారం కావద్దని తమ్ముడు, తన తోడ అన్నదమ్ములిద్దరికీ భారం కావద్దని తెలివిగా ఆలోచించి ఆడపిల్లకి ఆస్తిలో భాగం ఉన్నప్పుడు అప్పులో కూడా భాగం ఉంటుందనే సత్యాన్ని గ్రహించి అప్పును కూడా పంచుకున్న చెల్లెలు. మీ ముగ్గురిని చూస్తుంటే నాకు భలే ముచ్చటేస్తుంది.
ఇప్పుడు నా మిత్రుడి ఆత్మ ఆ పరమాత్మలో కలిసిపోతుంది అని పైకి చూస్తాడు. గాలిలో ఉన్న చలపతి ఆత్మ సంతోషపడుతూ అలా మేఘాలను దాటుకుని ఆకాశంలోకి వెళ్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరొక రోజున రామచంద్రాన్ని ఆనందు, విహారీ, సుమతి ముగ్గురు కలిసి ఆరు లక్షల రూపాయల్ని అతనికి ఇచ్చేస్తారు. రామచంద్రం తన స్నేహితుడి కుటుంబాన్ని చూసి ఎంతగానో ఆనందపడతాడు. పర్వతపురం అనే చిన్న పల్లెటూరులో రాజయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో భార్య సుజాతతో కలిసి వ్యవసాయం చేస్తూ కూతురు వైశాలిని ఉన్నంతలో చదివించుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటాడు. పొలం గట్టు మీద నిలబడి పొలంలో తిరుగుతూ పంట పొలాన్ని నాశనం చేస్తున్న ఎలుకల్ని చూస్తాడు. పొలంలో ఎలకలు తిరుగుతూ ఉంటాయి. బాధగా, ఇక ఈ ఎలకల్ని భరించటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేస్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. ఆ ఊళ్ళో రాజయ్యకి మంచి పేరుంది. రాజయ్య మంచివాడు, మనసున్నవాడు. ఊళ్ళో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరొచ్చి సహాయం అడిగినా తనకు తోచినంతలో చేస్తూ ఉంటాడు. ఏ కష్టం, ఏ నష్టం, ఎటువంటి సమస్య ఏది చెప్పుకున్నా ఓపికతో వింటాడు. తగిన పరిష్కారం చూపిస్తాడు. మాటలతో ఓదార్చి మనోధైర్యాన్ని నింపుతాడు. అలా దారిలో కలిసిన వాళ్లతో మాట్లాడుకుంటూ ఇంటికొచ్చాడు. అరుగు మీద దిగులుగా కూర్చుంటాడు. పొలం దగ్గరికి వెళ్లాలని అతని భార్య సుజాత ఇంట్లో నుంచి బయటకొచ్చి రాజయ్యని చూసింది. దిగులుగా ఉన్నట్టు అనిపించింది. సుజాత వివరం అడిగింది.
పొలం నుంచి ఎప్పుడొచ్చారు?
ఇంతకు ముందే సుజాత.
ఏం జరిగిందండి దిగులుగా కూర్చున్నారు?
ఏం చెప్పను సుజాత, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే అని రాజయ్య చెప్పటం పూర్తి చేయకముందే సుజాత మధ్యలోనే కల్పించుకొని,
ఈరోజు కూడా ఎలకలు పంట నాశనం చేశాయా?
చేశాయా సుజాత, ఇంకా చేస్తానే ఉన్నాయి. పంటని కాపాడుకోవాలని తీసుకుంటున్న జాగ్రత్తల వల్ల అసలెట్టాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. ఎలకలు పొలాన్ని నాశనం చేస్తానే ఉన్నాయి. వాటిని అరికట్టడం నా వల్ల అయ్యేలా లేదు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఎలకల మందు తీసుకొచ్చి పొలం మొత్తం పెడదాం అనుకుంటున్నాను సుజాత. సుజాతకి పాపం అనిపించింది. ఎలకల మీద జాలిపడింది.
ఎలకల మందు పెడితే ఎట్లాగండి? ఎలకలు ఆ మందు తిని చనిపోతాయి కదా.
మరేం చేయను సుజాత, పొలంలో అక్కడక్కడ ఎలకల బోన్లు కూడా పెట్టాను. కాని ఎలకలు తెలివిగా బోన్లో మాత్రం పట్టం లేదు.
తెలివిగల ఎలకలను తమరే అంటున్నారు కదా, బహుశా తమరు వాటి కోసం అక్కడక్కడ బోన్లు పెట్టడం చూసినట్టుగున్నాయి.
ఇప్పుడు మనకి తమాషాలు అవసరమా సుజాత?
మరి లేకపోతే ఏంటండి, ఎలకలు ఒక చోట ఉంటాయా చెప్పండి? మన పొలంలోనే కాదు, మన పొలం చుట్టుపక్కలున్న పొలాల్లో కూడా తిరుగుతా ఉంటాయి. మీరు పెట్టిన బోన్లో పడ్డం లేదని ఎలకల ముందు పెట్టి చంపాలని చూస్తారా? వద్దండి, పాపం తగులుద్ది.
వాటిని చంపితే మనకు పాపం తగులుద్ది. మరవి నేనెంతో కష్టపడి వేసుకున్న పంట పొలాన్ని నాశనం చేస్తున్నాయి. దేవుడు వాటికి పుణ్యాన్ని ఇస్తున్నాడా సుజాత?
అలాగని ఎలకల మందు పెట్టి చంపడం మంచిది కాదండి.
నా తిప్పలో నేను పడతానులే. బండ్నుంచి నా బంగారు తల్లొచ్చిందా?
ఇంకా లేదండి. సరే రండి, అన్నం తిని ఒక కునుకు ఎద్దురుగాని.
సుజాత రాజయ్యలు ఇంట్లోకి వెళ్తారు. రాజయ్యకి అన్నం పెట్టింది సుజాత. రాజయ్య తింటూ ఉంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున రాజయ్య పొలం దగ్గరికి వచ్చాడు. గట్టు మీద నిలబడి పొలాన్ని చూస్తూ ఉంటాడు. ఎక్కడా ఒక్క ఎలక కూడా కనిపించలేదు. నెమ్మదిగా పొలం చుట్టూ తిరిగి చూశాడు. అయినా సరే ఒక్క ఎలక కూడా అతనికి కనిపించలేదు. ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ఈ రోజు నా పొలంలో ఒక్క ఎలక కూడా లేదు. అసలు నేనొచ్చింది నా పొలం దగ్గరికేనా? రాజయ్య చుట్టుపక్కల చూశాడు. తన పొలం గట్టునే ఉన్నానని అర్థం చేసుకున్నాడు. నేను నా పొలం గట్టు మీదనేగా ఉందని, ఈ రోజు నా పొలంలో ఒక్క ఎలక కూడా తిరగటం లేదు, అసలు ఎలకలే కనిపించట్లేదు అని అనుకుంటూ పొలం చుట్టుపక్కల చూస్తూ ఉండగా పొలం గట్టు మీద ఒక పెద్ద పాము కనిపించింది. అది బుసలు కొడుతూ కాటు వెయ్యాలని చూస్తూ ఉంటుంది. మామూలు రైతులైతే పాము కనబడగానే దాన్ని చంపేస్తారు. అది విషపు పురుగా కాదా అని కూడా చూడరు. కాని రాజయ్య ఒక్క క్షణమాగి అది ఏ పాము అని చూశాడు. చూస్తే అది విషసర్పం అని అర్థమైంది అతనికి. పాము కూడా రాజయ్యని చూస్తుంది.
ఈ రైతేమిటి నన్ను అలా చూస్తున్నాడు? చంపేద్దామని ఆలోచన చేస్తున్నట్టున్నాడు. నేను ఇతనికి మేలు చేశాను, అది అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఇక్కడి నుంచి పారిపోతే వద్దొద్దు, నేను మహావిష సర్పాన్ని, నేను పారిపోవడం ఏమిటి? లేదు లేదు, ఇక్కడే ఇలాగే ఉంటాను. చూస్తాను ఈ రైతు ఏం చేస్తాడో.
ఈ పామును చూస్తుంటే మహా విషసర్పంలా ఉంది. దీన్ని చంపేయాలి, లేదంటే మనల్ని కాటేస్తుంది. సాయానికి చేతిలో కర్ర కూడా లేదు అని దిక్కులు చూస్తూ ఉండగా పొలం గట్టున పిట్టల భయం కోసం బట్ట కట్టి నాటిన ఒక కర్ర కనిపించింది. ఆలస్యం చేయకుండా రాజయ్య ఆ కర్ర దగ్గరికి వచ్చాడు. కర్రను తీసుకుని తిరుగు పాము దగ్గరికి వచ్చాడు. పాము అక్కడే ఉంది. కొంచెం కూడా భయపడకుండా బుసలు కొడుతూ ఉంది.
నేననుకున్నట్టు అయ్యింది. ఇప్పుడు ఆ కర్రతో నన్ను గట్టిగా కొడతాడు. ఆ అవకాశం నేను ఈ రైతుకి ఇవ్వకుండా తెలివిగా తప్పించుకోవాలి. ఈ రైతుకు భయపడి ఇక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నం చేస్తే వెంటబడి మరీ కోపంగా కసిగా చంపేస్తాడు. అలా చెయ్యొద్దు, తెలివితో దెబ్బ కొడతాను. అసలు ఈ మనుషులు సెంటిమెంట్కి పెట్టింది పేరు. సెంటిమెంట్ డైలాగులు చెప్తే సరిపోతుంది.
రాజయ్య క్షణం కూడా ఆలస్యం చేయకుండా కర్రతో పాముని కొట్టాలని కర్ర పైకెత్తుతాడు.
ఇలా చూడండి రైతుగారు, నేను మీ పొలంలోకి వచ్చింది నీ మేలు చేయడానికే కాని కీడు చేయడానికి మాత్రం కాదు. ఆ మేలు తెలుసుకోకుండా నన్ను కొట్టడం కానీ చంపడం కానీ చెయ్యొద్దు. అలా చేస్తే నీకే పాపం చుట్టుకుంటుంది.
అది విని రాజయ్య కొట్టటం ఆపేశాడు. నాకు మేలు చేశావా? ఏం మేలు చేశావు? నువ్వు కఠినమైన విషసర్పానివి. నువ్వు కాటేస్తే మేం క్షణంలో చచ్చిపోతాం. నేను నీ మాటలు నమ్మను.
నీ పొలంలో నిన్నటి వరకు చాలా ఎలుకలు ఉండేవి కదా, ఇప్పుడున్నాయా?
అవును, ఇంతవరకు ఒక్కటి కూడా కనిపించలేదు.
నేనే మొత్తం తినేశాను. తర్వాత నీకెలా కనిపిస్తాయి ఎలుకలు?
ఏంటి, ఎలకలన్నీ నువ్వు తినేశావా?
అవును, తినేశాను. ఇంకా అక్కడక్కడ కొన్ని ఉంటాయి, వాటిని కూడా ఎప్పుడో ఒకప్పుడు తినేస్తాను. నీకు ఎలకల బెడద ఉండదు, నీకు ఎలాంటి హాని చేయను. ఈ పొలాల చుట్టుపక్కల తిరుగుతూ నాకు కావలసిన ఆహారాన్ని నేనే చూసుకుంటాను.
నన్ను వదిలిపెట్టు.
రాజయ్యకి ఆ విషసర్పం మీద జాలి కలుగుతుంది. ప్రాణాలతో వదిలిపెట్టేస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటుంది. పాము పొలాల చుట్టూ తిరుగుతూ తనకి కనిపించిన ఎలుకల్ని పట్టుకుని తింటూ ఉంటుంది. ఒకరోజు పాము రాజయ్య చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. రాజయ్య మంచంలో పడుకున్నాడు.
ఈ మనుషులని నమ్మడానికి లేదు. ఎప్పటికైనా వీళ్లతో ప్రమాదమే. ఇప్పుడు ఈ రైతు పడుకుని ఉన్నాడు. ఇదే మంచి సమయం. కాటు వేసి వెళ్ళిపోతాను. లేదంటే నన్నే చంపాలని చూస్తాడా? నేనిలా కాటు వేయగానే అలా చనిపోతాడు.
పాము రాజయ్య కాళ్ల దగ్గరికొచ్చింది. కాటు వెయ్యాలని చూస్తూ ఉండగా ఎగురుతూ ఒక గ్రద్దొచ్చి పాము ముందు వాలింది. పాము గ్రద్దని చూసి బుసలు కొడుతూ ఉంటుంది.
ఈ గ్రద్ద నన్నెప్పుడు చూసింది? ఇప్పుడు నేను ఈ గ్రద్ద నుండి తప్పించుకోవాలి
అని గ్రద్దని కాటేస్తుంది. కాని గ్రద్ద తెలివిగా ఆ కాటు నుంచి తప్పించుకుంటుంది. వెంటనే గాల్లోకి ఎగురుతుంది. పాము భయంతో అక్కడి నుంచి పొలం వైపు వెళ్తూ ఉండగా క్షణం తర్వాత గ్రద్దొచ్చి పాము ముందు వాలింది. పాము కాటు వెయ్యాలని చూస్తుంది. మళ్లీ గ్రద్ద గాల్లోకి ఎగిరింది. పాము పొలంలోకి వెళ్ళింది. గ్రద్ద అరుస్తూ పొలం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే రాజయ్యకి మెలకు వచ్చింది. గ్రద్దని రాజయ్య మంచం దగ్గర పెట్టుకున్న కర్రతో బెదిరించాడు. గ్రద్ద అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరొక రోజున కూతుర్ని తీసుకుని పొలం దగ్గరికి వచ్చాడు రాజయ్య. వైశాలి పొలం గట్టు నిలబడి పచ్చని పొలాలని చూస్తూ ఉండగా పాము నెమ్మదిగా వెనక నుంచి వచ్చి కాటు వెయ్యబోయింది. అంతే, రాజయ్య గబుక్కున పాము తలని గట్టిగా పట్టుకున్నాడు. నా పొలంలోని ఎలకల్ని తిని నాకు మేలు చేశావని నిన్ను ప్రాణాలతో వదిలిపెడితే ఈ రోజు నా కూతుర్నే కాటేయాలని చూస్తావా? ఇక నిన్ను వదిలిపెట్టను, నీ పాము బుద్ధేంటో చూపించావుగా అని అనుకుని ఆ పాము కోరల్ని తీసేశాడు. ఇక నువ్వు ఎవరికి హాని చేయలేవులే అని పొలంలో వదిలిపెట్టేశాడు. పాము పొలంలోకి వెళ్తూ
నేను నా బుద్ధిని పోనిచ్చుకోలేదు, మనిషి తన బుద్ధిని పోనిచ్చుకోలేదు. స్వభావాలు అంతేగా.
అని అనుకుంటూ వెళ్ళిపోతుంది పాము. ఇక అప్పట్నుంచి రాజయ్య కూడా తన కంటికి ఏ పాము కనిపించినా వదిలిపెట్టకుండా చంపేసేవాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.